పెట్టారు. అగ్రికల్చర్కి సంబంధించినటువంటి ఆఫీసర్లు ఉన్నారు. ఏ గ్రామంలో రైతులు వేస్తా ఉన్నారని చెప్పి తెలుస్తుంది.
Sir, Vinukonda Guntur NH 544 దీని గురించి సార్, మనకి పల్నాడు డిస్టిక్లో 53 కిలోమీటర్లు వరకు 53.3 kilometers వరకు ఉంది. దానికి సంబంధించి.
జనవరిలో కండక్ట్ చేసుకున్నాము. సెకండ్ క్వార్టర్ అనేది ఏప్రిల్, మే, జూన్ ఈ 3 మంత్స్లో ఈ జూన్ మంత్లో నిర్వహించుకుంటున్నాము. ఈ దిశ కమిటీ మెయిన్ ఎయిమ్ ఏంటంటే సెంట్రల్లీ స్పాన్సరింగ్ స్కీమ్స్ సంబంధించి వివిధ ప్రాజెక్ట్స్ ఇంప్లిమెంటేషన్లో వాటి ప్రోగ్రెస్ ఎలా ఉంది, ఎక్కడైనా ఏదైనా గ్యాప్ ఉందా, దాన్ని ఎట్లా ఇంకా ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేయొచ్చు అనేది ఆనరబుల్ ఎంపీ గారి ఆధ్వర్యంలో చైర్మన్షిప్లో ఈ దిశ కమిటీ సమావేశం అనేది జరుగుతుంది. కాబట్టి మనం ఆల్రెడీ ఈ కమిటీ సమావేశానికి 37 డిపార్ట్మెంట్స్ నుంచి ఎజెండా నోటు తయారు చేయడం జరిగింది. సారు ఎంపీ గారు ప్రయారిటైజ్ చేసి ఆయా డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి విషయాల్ని రివ్యూ చేయడం జరుగుతుంది. ఎంపీ గారు మాట్లాడబోయే ముందు గౌరవ కలెక్టర్ గారిని ముందస్తుగా తదుపరి.
ఒక ముఖ్య ఉద్దేశం మనకు తెలిసిన అందరికీ కూడా ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయో అవి ఏ విధంగా అవుతున్నాయి అనే దాని గురించి. దీంట్లో మొత్తంగా కలిపి దీంట్లో ఇప్పుడు 30 దాకా ఉన్నట్టున్నాయి. 30 ఎజెండా ఐటమ్స్ 37 ఉన్నాయి. 37 చేయలేం మనం. అయితే దీంట్లో ముఖ్యమైనవి మీకు చెప్తున్నా ముందే. అంటే ఏదైతే ముద్రా లోన్స్ ఉన్నాయో, స్వనిధి ఉందో, PMEGP ఉందో, స్టాండప్ ఇండియా ఉంది, అలాగే ప్రధానమంత్రి ఇవన్నీ ఏదైతే ఈ లోన్ స్కీమ్స్ ఉన్నాయో ఈ లోన్ స్కీమ్స్కి సంబంధించి మేము 15 రోజుల క్రితమే బ్యాంకర్స్తో మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళకి టార్గెట్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఇప్పటికి అప్లికేషన్స్ వచ్చినాయి కానీ చెప్తుంది చాలా ఎక్కువ మందికి చెప్తా ఉన్న ప్రాబ్లం ఏంటంటే అప్లికేషన్స్ ప్రాసెస్ చేయట్లేదు బ్యాంకర్స్ అని చెప్పారు. అందుకని మనం ఏం చేసామంటే ఈ రానున్న మండే నుంచి వారానికి ఒక రోజు ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ చేయబోతా ఉన్నాం. బ్యాంకర్స్ అందరు కూర్చుంటారు, అప్లికేషన్ పెట్టిన వాళ్ళందరూ ఇక్కడికి పిలుస్తారు, ఎస్ are no అని టేబుల్ మీద చెప్పేసారు. సో ఈ స్కీమ్స్ అన్నిటికీ కూడా అన్ని ఏదైతే లోన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ముందు పెట్టిన వాటిని మొత్తానికి అటో ఇటో క్లియర్ చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. పిఎం సూర్య గారు కూడా, పిఎం సూర్య గారు కానీ ఈ స్కీమ్స్ ఏదైతే ఉన్నాయో సెంట్రల్ గవర్నమెంట్ లోన్ పరంగా ఇస్తున్న స్కీమ్స్ అన్నీ ఉన్నాయో వచ్చిన అప్లికేషన్స్ అన్నీ కూడా ఇక్కడ ఫస్ట్ స్టార్ట్ చేద్దాం. బట్ ఎవ్రీ టైం ఒకవేళ నెక్స్ట్ వీక్ మనం ఏమన్నా వేరే నియోజకవర్గంలో కనుక మీరు ఇది పెడితే కనుక, గ్రీవెన్స్ పెడితే కనుక అక్కడే ఇది కూడా గ్రీవెన్స్ ప్లస్ లోన్స్ ఈ రెండు కలిపి పెట్టేటట్టు స్టార్ట్ చేస్తా ఉన్నాం. ఫస్ట్ అయితే నల్లపల్లి స్టార్ట్. సో అది ఫస్ట్ ఏడో దాకా.
దాని తర్వాత జన్మన్ దాని గురించి పొద్దునే మంత్రి గారు వచ్చారు. మంత్రి గారు వచ్చి దాని గురించి రివ్యూ చేయడం జరిగింది జన్మన్ గురించి. నన్ను రెండవది మన జన్మన్తో పాటు ఇంకొకటి జుగా రెండింటిని చేయడం జరిగింది. జుగాకు సంబంధించి కొత్తగా మనం ఒక 7 హాస్టల్స్ మనం ప్రపోజ్ చేస్తాము, ప్రపోజ్ పంపించాము. జుగాలో కొద్ది విలేజ్ కొన్ని కొత్త పెట్టమని చెప్పాము. అవి కూడా మన స్టేట్ గవర్నమెంట్కి వెళ్ళి ఇక్కడ నుంచి పంపించడం జరిగింది. అవన్నీ కూడా చూస్తాము. ఆర్ఓబీస్ ఒక 1 మినిట్ ఒక చూసి వెంటనే తొందర తొందరగా వెళ్దాం. ఈ ఆర్ఓబీస్ నేషనల్ హైవేస్ అయిపోయిన తర్వాత ఫస్ట్ అగ్రికల్చర్కి వెళ్దాం. ఆర్ఓబీస్ నేషనల్ హైవేస్ మాత్రం ఒక రెండు రెండు నిమిషాలు ఒకసారి చూస్తే మన ఏంటి ప్రోగ్రెస్, ఎక్కడ ఉంది, ఏంటి, మీ వైపు నుంచి ఏమైనా ఫీడ్బ్యాక్ ఉందా, ప్రజాప్రతినిధుల వైపు నుంచి ఉంటే కనుక చెప్పండి.
అనేటివి గతంలో మనం బాగా సబ్సిడీలు ఇవ్వకుండా ఆపేస్తున్నాము. అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ కూడా జిల్లా వ్యాప్తంగా దగ్గర దగ్గర 12,260 ఇంప్లిమెంట్స్ మనకి 2,50,00,000 సబ్సిడీ శాంక్షన్ అయింది. ఇప్పటివరకు 1,80,00,000 సబ్సిడీ విలువ కలిగినటువంటి ఇంప్లిమెంట్స్, తైవాన్ స్ప్రేయర్స్ కావచ్చు, అదేవిధంగా ట్రాక్టర్ డ్రాన్ ఇంప్లిమెంట్స్ కానీ, రోటావేటర్స్ ఇట్లాంటివన్నీ కూడా మనం జిల్లా వ్యాప్తంగా ఇవ్వడం జరిగింది. కిసాన్ డ్రోన్స్ కూడా మన జిల్లాకు సంబంధించి 84 డ్రోన్స్ అంటే మండలానికి 3 చొప్పున ఇవ్వాలని మనకి ప్రభుత్వం నుంచి శాంక్షన్స్ ఇచ్చారు. ఫస్ట్ ఫేజ్లో మనం 43 శాంక్షన్స్ కలెక్టర్ గారి ద్వారా తీసుకున్నాం సార్. ఈ డ్రోన్స్లో కూడా బ్యాంక్ లోన్ టైఅప్ ఇవన్నీ కూడా చేసి 10 మందికి డ్రోన్స్ ఆల్రెడీ గ్రౌండింగ్కి రెడీగా ఉన్నాయి సార్. ఈ రోజు కూడా గౌరవ విప్ గారి ద్వారా ఒకటి మనం అక్కడ గ్రౌండింగ్ కూడా చేయడం జరిగింది ఈపూరు మండలంలో. అదేవిధంగా వివిధ కాన్స్టిట్యున్సీల్లో కూడా ఇప్పుడు సైమల్టేనియస్లీ డిస్ట్రిబ్యూషన్ కూడా చేస్తున్నాం సార్. గ్రీన్ మెన్యూర్ సీడ్ కానీ ఇవన్నీ కూడా ఆల్రెడీ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఇదే కాకుండా న్యాచురల్ ఫార్మింగ్లో కూడా మనము ఈ పిఎండిఎస్ కిట్స్ అనేటివి ఈ జిల్లాలో 83,000 కిట్స్ మనం జిల్లా వ్యాప్తంగా డిస్ట్రిబ్యూట్ చేయాలనుకున్నాము. ఆల్రెడీ.
దగ్గర అన్ని జిల్లాలు, మన జిల్లాలో అన్ని మండలాలు కలుపుకొని మేజర్గా మనకి చిలకలూరుపేట, నాదెండ్ల, ఎడ్లపాడు, సత్తెనపల్లి, నరసరావుపేట ఇవి ఇక్కడ ఎక్కువ పోర్షన్ ఉంటుంది. 50% అయితే చిలకలూరుపేట మండలంలోనే ఉంది, 48,000 క్వింటాల్స్. అట్లా ఒక 24,000 క్వింటాల్స్ ఏమో ఎడ్లపాడు ఉంది, నాదెండ్ల 16,000 క్వింటాల్, అంటే 90,000 వరకు ఈ మండలాల్లో, 88,000 వరకు ఈ మూడు మండలాల్లోనే ఉంది. సత్తెనపల్లి ఒక 4,000 ఉంది, నరసరావుపేట 1200 ఉంది. సో మొత్తం 99,000 క్వింటాల్స్ మన జిల్లాలో ఉంటే ఈ ఒక్క కాన్స్టిట్యున్సీలోనే 90,000 వరకు ఉంది. సో దీనికి సంబంధించి ఒక మీటింగ్ పెట్టాము. మనకి వైట్ బర్లీ, వినుకొండ సైడ్ ఉన్నటువంటి వైట్ బర్లీ బాగానే కొనుక్కుంటున్నారు, దానికి డిమాండ్ ఉంది. బట్ దీనికి బ్లాక్ బర్లీ ఈసారి ఎక్కువ వేశారు. లాస్ట్ ఇయర్ 8,500 ఏకర్స్ మనం వేస్తే ఈసారి 19,300 ఏకర్స్ రైతులు వేశారు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ బ్లాక్ బర్లీ కానీ ఈ బర్లీ టొబాకోకి మంచి డిమాండ్ ఉంది, బాగా కొనుక్కున్నారు. దాన్ని చూసి రైతు కొంచెం ఆశపడి ఈసారి కూడా బాగుంటుందనే ఉద్దేశంతో వేశారు, ఎక్కువ వేశారు, ప్రొడక్షన్ పెరిగిపోయింది. సో ప్రైవేట్గా ఉన్న వాళ్ళు కొనటం లేదు. గవర్నమెంట్ వైపు నుంచి ఇప్పుడు మనకి మార్క్ఫెడ్ వాళ్ళు 16 నుంచి సుమారుగా మన జిల్లాలో 20,000 క్వింటాలు కొనడానికి వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. అట్లా ప్రైవేట్ ఏజెన్సీస్ మిగతావన్నీ మిగతా 80,000 వాళ్ళతో కొనిపించడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాము. సేల్స్ స్టార్ట్ అయింది ఇప్పుడే. కొంత దీంట్లో ఇబ్బంది ఉన్నమాట వాస్తవం. బ్లాక్ బర్లీ రైతులు బాగా ఇబ్బంది పడుతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక 4-5 డేస్గా దీన్ని కంటిన్యూస్ రివ్యూ చేస్తున్నాం ఎమ్మెల్యే గారు. మాచర్ల ప్రాంతంలో అటువైపు తక్కువ ఉంది, బట్ ఎక్కడన్నా అలాంటి ఇష్యూ ఉంటే కూడా వాళ్ళని కూడా మనం ఖచ్చితంగా తీసుకొస్తాం.
అక్కడక్కడ కొన్ని ఏ అంటే రేషియో ప్రకారం రైతులు ముందుగా అప్లై చేసిన వాళ్ళకే అందిస్తారా, లేకపోతే అప్పటికప్పుడు అందిస్తారా? దానికి
సార్ ఇవి టోటల్గా ప్రైవేట్ హైబ్రిడ్ సార్. ఇవంతా కూడా ప్రైవేట్ మార్కెట్లోనే అవైలబిలిటీ ఉంటాయి సార్. కాకపోతే గతంలో ఏంటంటే ఈ రైతు సేవా కేంద్రాల ద్వారా కొంత క్వాంటిటీని ఏపీ సీడ్స్ ఆ ప్రైవేట్ కంపెనీలతో టైఅప్ అయ్యి ఎంఓయు అయ్యి కొన్ని ప్యాకెట్స్ డిమాండ్ ఉన్న వెరైటీస్ వరకు మాత్రం రైతు సేవా కేంద్రాల ద్వారా డిస్ట్రిబ్యూషన్ చేయడానికి గతంలో చేశారు సార్. అటువంటి అగ్రిమెంట్స్ కానీ ఏపీ సీడ్స్ ద్వారా చేయడం కానీ ప్రస్తుతానికైతే లేదు సార్.
ఎందుకంటే గతంలో దీంట్లో చాలా గోల్మాల్ జరిగింది.
సార్
ఎవరైతే రాజకీయ దళారీ వ్యవస్థ ఉందో వాళ్ళ ద్వారానే వాళ్ళు అమ్ముకోవటం జరిగింది.
సార్ సార్
అంటే అందుకనే ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే ప్రైవేట్ మా అయితే కానీ మీ ప్రమేయం ఏమి ఉండదు.
ప్రైవేట్ అయితే మనకు కంట్రోల్ వాళ్ళ మీద ఉంటుంది సార్. ఎక్కడైనా ఏదైనా ఇష్యూ ఉంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం సార్. లైసెన్సింగ్ అథారిటీ మేమే కాబట్టి ఇన్స్పెక్టర్స్ కూడా కన్సర్న్ అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఏడిఎస్ ఉంటారు సార్. మనం వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని చర్యలు తీసుకున్నానికి మనకు పవర్స్ ఉన్నాయి సార్.
లాస్ట్ ఇయర్ మిర్చి దెబ్బ రేట్ లేదు, cotton పరిస్థితి అదే.
Sir sir sir
అట్లాగే వస్తే రెడ్ గ్రామ్ పరిస్థితి కూడా మనం 1000 రూపాయలు అదనంగా చెల్లించి ప్రభుత్వం ఆదుకోవటం జరిగింది.
sir sir
మరి నెక్స్ట్ మీ సజెషన్స్ ఏంటి? టొబాకో పరిస్థితి ఇట్లా అయింది, tobacco ఏమన్నా క్రాప్ హాలిడేగా ప్రకటించారా?
sir
టొబాకోని పూర్తిగా
అంటే బ్లాక్ బర్లీ అనేది నెక్స్ట్ టైం జీరో.
నెక్స్ట్ ఇయర్ పూర్తిగా మన జిల్లాలో టొబాకోని ఆపేస్తున్నారు. బ్లాక్ బర్లీ.
అంటే ప్రతి సచివాలయం ద్వారా మీరైతే అనౌన్స్మెంట్ ఇవ్వండి.
అలాగే సార్,
వాళ్ళు ఏంటంటే మాకు తెలియదు వేసామంటారు.
ఖచ్చితంగా సార్ చేస్తాం సార్.
అవసరమైతే అటు బిజినెస్ పీపుల్తో కూడా డిస్కస్ చేసి ఒక ప్రిలిమినరీ అంచనాకు వచ్చి దాని మీద రైతులను మోటివేట్ చేయండి.
అలాగే సార్.
ఇప్పుడు మొక్కజొన్న ఉంది, దానికి ఎవర్ గ్రీన్ డిమాండ్ ఉంటుంది మొక్కజొన్న.
మొక్కజొన్న
దాని నుండి ఆల్కహాల్ ఇత్తనాలు కూడా తయారు చేస్తున్నారు, ఇత్తనాలు కూడా.
అవును సార్.
సో ఫీల్డ్లో వాడుతున్నారు కాబట్టి ఇంకా కొన్ని వేల టన్నులు వచ్చినా కానీ ఇబ్బంది లేదు దానికి.
అవును సార్. అవును సార్.
సో అలాంటి వాటిని గుర్తించి తక్కువ ఆదాయం వచ్చేదాన్ని రైతులకి వేయదని చెప్పండి, మోటివేట్ చేయండి.
అట్లే సార్, అలాగే సార్.
కొన్ని వరి పండించే ఏరియాలో కొంచెం మెరక ప్రాంతాల్లో ఉన్నటువంటి వాటిని ఆదాయం తక్కువ వస్తుంది కాబట్టి దానికంటే ఎక్కువ వచ్చే డబుల్ ఆదాయం వచ్చే వాటికి కన్వర్ట్ చేయండి. ఇది మీరు క్రాప్ డైవర్సిఫికేషన్ ప్లాన్ చేయండి. ఇది రైతు తలసరి ఆదాయం పెంచడం మన లక్ష్యం. విజన్ 2047 అచీవ్ అవ్వాలంటే ముందు 15% గ్రోత్ మన అగ్రికల్చర్ ఇన్కమ్ కూడా మనం ముందు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మీటింగ్ పెట్టుకొని మంచి ఆదాయం వచ్చే పంటలను గుర్తించండి. ఒక పక్క హార్టికల్చర్ టీం కూడా వేరే ప్రాంతాలకు వెళ్ళి ఎక్కువ లాభాలు వస్తున్నటువంటి పంటలను గుర్తించండి. అవి మోడల్గా కొన్ని చోట్ల రైతుల్ని మోడల్ ఫార్మర్స్ని ముందు తీసుకొచ్చి మన ఎన్ఆర్జీఎస్ నుండి కూడా పండ్ల తోటలకి ఉంది కదా, ఏం పీడీ గారు ఎన్ఆర్జీఎస్ పండ్ల మొక్కలు ఉంది కదా, దాంట్లో ఎంకరేజ్ చేసి లాభాలు వచ్చే పంటలను గుర్తించండి. గుర్తించి మోడల్ ప్లాంటేషన్ చేపించండి. మన ప్రాంతంలో ఉన్న మెట్ట పంటలన్నీ కూడా హార్టికల్చర్ హబ్గా మనం తయారు చేసుకోవాలి. దాని మీద మంచి ఆదాయం ఉంటుంది. ఆదాయం తక్కువ వచ్చేది డిస్కరేజ్ చేయండి. రైతుల్లో అవేర్నెస్ పెట్టండి, గ్రామాల్లో మీటింగ్లు పెట్టండి, ప్రెస్ మీట్లు కండక్ట్ చేయండి. ఫలానా పంటల వలన ఆదాయం తక్కువ ఉంది, రైతులు వేయొద్దు, ఫలానా పంటల వలన ఎక్కువ ఆదాయం ఉందని చెప్పేసి దాంట్లో పంటల మార్పు వలన ఆదాయం పెంచే బాధ్యత, 15% గ్రోత్ తీసుకొచ్చే బాధ్యత డిపార్ట్మెంట్ తీసుకోవాలా. మా సైడ్ నుండి ప్రజాప్రతినిధుల నుండి మా సైడ్ నుండి సపోర్ట్ ఇస్తాము. మెయిన్ డిపార్ట్మెంట్ ద్వారా గ్రామ గ్రామాన్ని కూడా మన అగ్రికల్చర్ ఎంపీఓస్ ఉన్నారు కాబట్టి వాళ్ళ ద్వారా కూడా మీటింగ్లు పెట్టి అవేర్నెస్ పెట్టి మార్పు తీసుకురండి.
పోస్ట్ ఫిల్ అయింది సార్. అలాగే మనకి గురజాల అండ్ నడికుడి ఇవన్నిటి కలిపి మనకు ఒక 8 మెడికల్ ఆఫీసర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి సార్. ఈ ట్రాన్స్ఫర్స్ అయిపోయిన తర్వాత అవి ఫిల్ చేస్తా ఉన్నాం సార్. ఇవి అయిన తర్వాత సార్, తర్వాత మనకి సార్ మనకి రూరల్ పిహెచ్సిలు వచ్చేటప్పటికి మనకి ఆల్మోస్ట్ ఆల్ అన్నింటిలోనూ ఒకటి రెండిట్లో తప్పించి అన్నింటిలోనూ మనకి ఫుల్ స్టాఫ్ సార్. అవి ఒకటి రెండిట్లో మనకు తక్కువ ఉన్నారు సార్. ఇప్పుడు ఈ ట్రాన్స్ఫర్స్లో కూడా మనకి అవన్నీ ఫుల్ అయిపోతాయి సార్. వీటిలో మనకి రూరల్ పిహెచ్సిలో మనకి ఎటువంటి స్టాఫ్ ప్రాబ్లం లేదు సార్. మనకి ఓన్లీ మనకి కొద్ది ప్రాబ్లం మనకు వచ్చింది వీటిలోనే సార్. తర్వాత సార్ మనకి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్కి వచ్చేటప్పటికి మనకి మెయిన్గా మనకి హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్స్ ఇవి మనకి అంటే సబ్ సెంటర్స్ బిల్డింగ్స్ సార్. మనకి 308 యాక్చువల్ మనకి టోటలీ శాంక్షన్ సార్. అందులో మనకి హ్యాండ్ ఓవర్ 142 హ్యాండ్ ఓవర్ అయినాయి సార్. తర్వాత మనకి బేస్మెంట్ అండ్ రూఫ్ లెవెల్లో 49 ఉన్నాయి సార్. కొద్దిగా అంటే మనకి కొన్ని చోట్ల సైట్ ఇష్యూలు కానీ కాంట్రాక్టర్ ఇష్యూలు కలిపి మనకి ఒక 66 ఉన్నాయి సార్. తర్వాత మిగతా మనకి అండర్ కన్స్ట్రక్షన్ పెండింగ్ అంటే కొద్దిగా మైనర్ రిపేర్స్ తోటి అవి ఉన్నాయి 162, 166 ఉన్నాయి సార్. టోటల్గా మనకి ప్రాబ్లం మనకి అన్నీ ఇవన్నీ సాల్వ్ అయిపోతాయి సార్. ప్రాబ్లం ఏం లేదు సార్ మనకి వీటిలో. తర్వాత అనదర్ మోస్ట్ ఇంపార్టెంట్ ప్రాబ్లం మనకి ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ అని మనకి most important programme sir central government కింద జరుగుతుంది సార్. దీంట్లో మనకి దీని యొక్క ఇంపార్టెన్స్ అంటే ఏంటంటే సార్, ప్రతి ఒక్కరికి కూడాను సెంట్రల్ గవర్నమెంట్ ఒక యూనిక్ ఐడి అనేది, హెల్త్ ఐడి అనేది ఒకటి క్రియేట్ చేయాలనేది సెంట్రల్ గవర్నమెంట్ గారి ఇన్స్ట్రక్షన్, వాళ్ళ ఉద్దేశం సార్. దీని యొక్క ఇంపార్టెన్స్ అంటే వాళ్ళు ఏ హాస్పిటల్కి పోయినా కానీ, దేశంలో ఎక్కడికి పోయినా కానీ ఈ ఆబా ఐడి తోటి ఒకసారి మన పిహెచ్సి కానీ మన హెల్త్ సెంటర్స్ కానీ ఒక పర్టికులర్ పర్సన్, ఒక సిటిజన్ వచ్చినప్పుడు మనం అతనికి హెల్త్ ఐడి క్రియేట్ చేస్తే అతని డేటా అంతా కూడా మనం ఆన్లైన్లో పెట్టేస్తాం sir.
Health account, health account ఎన్ని అకౌంట్స్ క్రియేట్ చేశారు పల్నాడు?
sir health account అంటాం సార్. ఇదే సార్. సార్ ఇప్పుడు మనకి దగ్గర దగ్గర మనకి అంటే మన target sir, total population target మనకి మాకు గవర్నమెంట్ ఇచ్చిన దాని ప్రకారం 2,12,000, సారీ సార్, 21,21,245 మాకు ఇచ్చింది సార్. అందులో మనం 85%, 85.7 సార్ ఈ రోజుకి చేస్తున్నాం సార్. తర్వాత ఇందులో కొంత మనకు ఒక 10% పాటు మనకి మైగ్రెంట్స్, మనకి టెంపరీ మైగ్రెంట్స్, మనకి పర్మనెంట్ మైగ్రెంట్స్ వీళ్ళు ఉన్నారు సార్. ఆల్మోస్ట్ మ్యాక్సిమం మనం కంప్లీట్ చేసాం సార్. ఎన్ని ఇప్పుడు 85.7లో ఉన్నాం కాబట్టి కొద్దిగా జస్ట్ అంటే ఒక 5 to 10% pending ఉంది సార్ మనకి.
ఆఫీస్లో 3 రైల్వే చేస్తాను సార్. అది టెండర్స్ అండర్ ఫైనలైజేషన్లో ఉన్నాయి సార్. 3 నెంబర్స్ పెదకూరపాడు, సత్తెనపల్లి సార్. తర్వాత 64, 101 రెండు ఎల్సీ గేట్లు కూడా స్టేట్గా ఆర్ఓబిస్ స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు చేస్తున్నారు సార్.
సరే, ఇప్పుడు మాకు కావాల్సింది ఆర్ఓబీస్ కాకుండా ఇంకా గేట్లు ఎన్ని ఉన్నాయి, ఇంకా ప్రపోజ్ చేయవలసినవి ఎన్ని ఉన్నాయి?
Sir 20 sir.
20 ఇంకా చెయ్యాలి, మేము ప్రపోజ్ చేయాలి.
Yes sir. డిపిఆర్ 20 ఉన్నాయి సార్.
20 అసలు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ దగ్గర నుంచి మీకు రాలేదు,
20 వచ్చినాయి సార్. అదే డిపిఆర్కి ఇచ్చారు కదా సార్.
డిపిఆర్కి ఇచ్చారు. ఇవి కాకుండా ఇంకా ఎన్ని మిగిలి ఉన్నాయి అంటున్నా.
ఇస్తే అయిపోతుందా జిల్లాలో?
అయిపోతాయి సార్.
ఇంకేం అసలు ఎక్కడ గేట్లు ఉండవు,
యాక్చువల్ 4 సార్.
తెలీదు.
మ్యాన్ గేట్స్ ఉండవు కదా.
మొత్తం మ్యాన్ గేట్స్
మ్యాండ్ గేట్స్ ఉండవు సార్, ఉండవు సార్.
షూరా?
అన్మాన్డ్ ఎల్సీలు ఆల్రెడీ లేవు సార్, ఓన్లీ మ్యాండ్ ఎల్సీలే ఉన్నాయి సార్.
మ్యాన్డ్ ఎల్సీస్ అయినా ఇంకెన్ని ఉంటాయి ఇవి కాకుండా? ఈ ఆర్ఓబీస్ ఇప్పుడు అయిపోయి ఇంకా మ్యాన్ ఎల్సీస్ ఉండవు అసలు ఎక్కడ
అయిపోతే ఇంకేం ఉండవు సార్. ఉండవు సార్. 36 అయిపోతే ఉండవు సార్.
అయిపోతే ఉండవు. ఇప్పుడు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వైపు నుంచి మీకేమన్నా ఏదన్నా సపోర్ట్ ఎక్కడైనా ఆగిందా?
సార్ మనకి వినుకొండ అండ్ నర్సారావుపేట రెండు చోట్ల జాయింట్ ఇన్స్పెక్షన్ జరగాలి సార్. ఎందుకంటే మనకు ఆల్రెడీ వర్క్
చేయలేదా?
స్టేట్ గవర్నమెంట్తో జాయింట్ ఇన్స్పెక్షన్ అయితే అప్పుడు ఎస్టిమేట్ చేసి టెండర్ పిలుస్తాం సార్.
జాయింట్ ఇన్స్పెక్షన్ పెండింగ్ ఉందా?
పెండింగ్ ఉంది సార్.
ఆర్డీఓ రెవెన్యూ
అంటే మనకి మున్సిపాలిటీ వాళ్ళు అందరూ రావాలి సార్.
మరి వచ్చి అడిగారా మీరు?
జాయింట్ ఆల్రెడీ చెప్పారు.
ఎవరికి?
డిఎం గారు, కలెక్టర్ గారికి ఒకసారి చెప్పారు సార్. అప్పుడు ఎంఆర్ఓ గారిని పంపించారు సార్.
మీరు ఓ పని చేయండి, ఏవేవి డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ దగ్గర నుంచి కావాలో అవి రాసి ఈ మీటింగ్ అయ్యే లోపల రాసి కలెక్టర్ గారికి ఇచ్చారండి.
సార్. సార్.
ఇచ్చి వెళ్తే దాన్ని ఆయన ఫాలోఅప్ చేసి అక్కడ ఆర్డీఓనో లేకపోతే మున్సిపల్ కమిషనర్నో ఎవరిని పంపించాలో పంపించి వచ్చే 10-15 రోజుల్లో జాయింట్ ఇన్స్పెక్షన్కి పూర్తి చేసేటట్టు ప్రయత్నిస్తారు.
అలాగే సార్.
ఆ?
సార్.
నగరాలు.